హాయ్, హలో, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలోని తిరుపతి, చంద్రగిరి నియోజకవర్గాల్లో ఫేక్ ఓట్లు నమోదు వ్యవహారం కలకలం రేపుతుంది. ఇది వైసీపీకి పెద్ద తలనొప్పిగా తయారైందంటున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని ఈ రెండు నియోజకవర్గాల నుంచి ఇద్దరు వారసులు శాసనసభలోకి అడుగు పెట్టడానికి సిద్ధమవుతున్నారు. ఇలాంటి పరిస్థితిలో బయటపడ్డ దొంగ ఓట్ల నమోదు ఉదాంతం వివాదాస్పదంగా తయారైంది. తిరుపతి నుంచి TTD chairman, local MLA Bhumana Karunakar Reddy కుమారుడు తిరుపతి డిప్యూటీ మేయర్ భూమన అభినయ్ రెడ్డి, చంద్రగిరి నుంచి ప్రభుత్వ విప్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు Tirupati rural MPP TUDA chairman Mohit రెడ్డిలను క్యాండిడేట్లుగా జగన్ ఓకే చేశారు. సీనియర్ ఎమ్మెల్యేలు తనకు అత్యంత సన్నిహితులైన భూమన, చెవిరెడ్డిల కోరిక మేరకు వారి పుత్రరత్నాలకు ఏడాదిన్నర క్రితమే వైసీపీ అధినేత జగన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. చంద్రగిరి నియోజకవర్గంలో అధికార పార్టీ ప్రతిపక్షాల సానుభూతి పరుల ఓట్లను ఓటర్ల జాబితా నుంచి తొలగిస్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అలాగే బయట ప్రాంతాల వారిని తీసుకొచ్చి చంద్రగిరి సెగ్మెంట్ ఓటర్లుగా నమోదు చేయించారని చంద్రగిరి TDP ఇన్ఛార్జ్ పులివర్తి నాని ఏడాదిన్నర క్రితం నుంచే ఆందోళన బాట పట్టారు. స్థానిక ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కొడుకు మోహిత్ రెడ్డి నేతృత్వంలోనే ఈ అక్రమాలు జరుగుతున్నాయని ఈసీకి ఫిర్యాదులు కూడా చేశారు. అయితే ఫామ్ 7 ద్వారా TDP కూడా తమ ఓట్లు తొలగిస్తుందని మోహిత్ రెడ్డి ఆరోపించారు. ఆ ఆరోపణల పర్వం కొనసాగుతూ ఉండగానే ముసాయిదా ఓటర్ల జాబితా వెలువడింది. దాంట్లో 35,000 ఓట్లు నూతనంగా చేరాయని, అవన్నీ సమీప నియోజకవర్గాల వారివని TDP నేత పులివర్తి నాని తిరుపతి ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఆమరణ దీక్షకు దిగారు. ఈ నెల 7న దీక్షలో ఉన్న నానిని పోలీసులు అడ్డుకోవడంతో ఆయన పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించారు. అది స్థానికంగా పెద్ద కలకలమే రేపింది. ఆ వెంటనే chandrababu naidu, పవన్ కళ్యాణ్ వెళ్లి చంద్రగిరిలో ఏకంగా 1,00,000 నకిలీ ఓట్లు నమోదు చేయించారని జాతీయ ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు. చుట్టుపక్కల నియోజకవర్గాల వారిని చంద్రగిరి ఓటర్లుగా నమోదు చేయించారని ఆధారాలు కూడా సమర్పించారు. అలాగే పోలింగ్ బూత్లు ఏకపక్షంగా పెంచడాన్ని కూడా ఈసీ దృష్టికి తీసుకెళ్లారు. అదే సమయంలో 2021లో జరిగిన తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నికల సందర్భంగా తిరుపతి నగరంలో జరిగిన పోలింగ్ అవకతవకలు, ఓటర్ల కార్డులు డౌన్లోడ్ వ్యవహారం పైన ఈసీకి గతంలో అందిన ఫిర్యాదుల మేరకు కేసులు నమోదయ్యాయి. కలెక్టర్, ఎస్పీలతో పాటు ఎలక్షన్ కమిషన్ నిర్వహించిన మీటింగుల్లో దానిపైన చర్చ జరిగింది. ఆ ఎన్నికల సమయంలో తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్గా పనిచేసిన ప్రస్తుత అన్నమయ్య జిల్లా కలెక్టర్ గిరీషాను ఆయన లాగిన్ నుంచి 35 ఎపిక్ కార్డులు డౌన్లోడ్ అవ్వడం పైన ఈసీ నిలదీసింది. దాంతోపాటు తిరుపతి కలెక్టర్ను చంద్రగిరి ఓటర్ల జాబితా వివరాలు అడిగింది. మరోవైపు పోలింగ్ సమయంలో జరిగిన గొడవలపై పోలీసు ఉన్నతాధికారులను మందలించింది. మందలింపులతోనే ఆ తతంగం అంతా ముగిసిందనుకుంటున్న సమయంలో ఈసీ చర్యలకు దిగింది. అన్నమయ్య జిల్లా కలెక్టర్ గిరీషాను సస్పెండ్ చేసింది. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో నకిలీ ఓటర్లు, నకిలీ ఎపిక్ కార్డుల వ్యవహారంలో గిరీష పైన ఈసీ వేటు వేసింది. ఉప ఎన్నికల సమయంలో తిరుపతి ఆర్ఓగా గిరీష పనిచేశారు. నకిలీ ఓటర్లు, ఓటర్ కార్డులు జారీ కోసం అప్పటి ఆర్ఓ అధికారి లాగిన్ను వినియోగించడం పైన ఈసీ సీరియస్ అయింది. ఒక ఐఏఎస్ అధికారి పైన ఎన్నికల యంత్రాంగం చర్యలు తీసుకోవటం తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా సృష్టించింది. మరో ఇద్దరు రెవెన్యూ ఉద్యోగులపైన వేటు పడగా మరో ముగ్గురు కాంట్రాక్ట్ ఉద్యోగులపైన కూడా కేసు నమోదు చేసింది. అయితే ప్రతిపక్షాలు పాత్రధారులు కాదు సూత్రధారులపై చర్యలు తీసుకోవాలన్న డిమాండ్తో వైసీపీని టార్గెట్ చేస్తూ TDP, జనసేన, బీజేపీలు ఆందోళన కొనసాగిస్తున్నాయి. మరోవైపు 13 మంది పోలీస్ అధికారులపై వేటు పడనుందనే ప్రచారం మొదలవడంతో ఆ డిపార్ట్మెంట్ వారు బిక్కుబిక్కుమంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నకిలీ ఎపిక్ కార్డులపైన ఇటీవల మరో కేసు నమోదైంది. దాంతో జాతీయ ఎన్నికల కమిషన్ తిరుపతి, చంద్రగిరి నియోజకవర్గాలపైన సీరియస్గా ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. శుభమాని కొడుకుల్ని శాసనసభకు పంపించడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఈ ఫేక్ ఓట్లు గొడవ ఏంటా అని తలలు పట్టుకుంటున్నారట భూమన చెవిరెడ్లు. ఈ వ్యవహారం ఇంత ముదరడం వెనుక తమ పార్టీ నేతలు కూడా ఉన్నారేమో అన్న అనుమానాలు వారిలో వ్యక్తమవుతున్నాయట. మొత్తం మీద కొడుకులకి ఇది నెగిటివ్గా మారుతుందనే టెన్షన్ పడిపోతున్నారట. దానికి తోడు TDP, జనసేనలు తిరుపతి ఇష్యూని రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తూ గెలుపు కోసం అధికార పార్టీ ఎంతకైనా దిగజారుతుందని ప్రచారం చేస్తాం వారికి తలనొప్పిగా మారిందంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.